హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను అవకాడో టోస్ట్ చేసుకుందామని శాండ్విచ్ దాంట్లో పెట్టి చేద్దామని అనుకుంటున్నాను. మా అబ్బాయి దగ్గరికి వచ్చా కదా యూకే, అక్కడ చేస్తున్నానండి. నేను ఒక అవకాడో తీసుకున్నాను, కట్ చేస్తున్నాను. ఇది బాగా క్రీమీగా ఉంటుందండి లోపల, మంచిగా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మన ఇండియాలో కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, ఇండియాలో కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ అవి దొరుకుతాయి. అవి ఆ విత్తనాలు తీసుకోనండి, మనం వేసుకోవచ్చు. పొలాలు ఉన్నవాళ్ళు వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. చెట్లు వచ్చి అవకాడాలు కాస్తాయి అంట. చాలామంది వేసారని చెప్తున్నారు, మరి అది నేను చూడలేదు. అయితే అసలైతే మన ఇండియాలో కూడా పండిస్తున్నారు. ఒక అవకాడోని తీసి ఎట్లా అనగానే వచ్చేస్తుందండి ఊరికనే. మరీ పచ్చిగాను మరీ పండింది అయితే టేస్ట్ బాగుండదండి, కొంచెం అది గట్టిగానే ఉండాలి. మరీ మెత్తగా అయితే అదొక రకమైన స్మెల్ వస్తుంది. క్రీమీగా ఉంటుందండి పండు మాత్రం ఇది లోపల. ఇది బనానా స్మూతీ కూడా చేసుకొని తినొచ్చు అండి, అట్లా కూడా తినొచ్చు అనమాట. బనానాస్ వేసి స్మూతీ లాగా చేసుకొని తాగొచ్చు కూడా, డ్రింక్ లాగా. నేను ఒక చిన్న ఉల్లిపాయలు ఆఫ్ వేసానండి, ఇద్దరికి వచ్చింది ఆ రోజు, నాకు మా వాడు తిన్నాము. సరిపడా ఉప్పు వేసాను, పెప్పర్ వేసానండి. పెప్పర్ అంటే మిరియాల పొడి, మిరియాల పొడి వేసాను, కొంచెం కారం వేసాను, కొద్దిగా నిమ్మరసం పిండాను. కానీ టేస్ట్ అదిరిపోయిందండి, చాలా బాగుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి మా అబ్బాయి తినడు, పంటి కింద పడితే వాడు కారం అంటేనే వాళ్ళు తినరు, బాగా చప్పగా తింటారు. అయినా నేను ఆ రోజు వేసానని కారం కొంచెం ఘాటుగానే ఉందమ్మా అన్నాడు. నాకైతే సరిపోయింది. మనం కొంచెం కారం తింటాంగా, అందుకని కొద్దిగా బాగానే ఉంది నాకు. ఇక్కడ మాత్రం చలి అదరగొడుతుంది. వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగుంటుంది, అది చల్లారితే బాగుండదు. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇండియాలో కూడా దొరుకుతున్నాయి, మంచిగా చేసుకొని తినొచ్చు మంచిగా. ఆ టోస్ట్లో అది శాండ్విచ్ దాంట్లో పెట్టుకుందాం అండి. టోస్టర్ లేదు, అది వేరే దగ్గర ఉంది. దీంట్లో ఏం చేసుకోవచ్చు, మనకి ఆయుధాలు ఉండాలి కానీ దేంట్లో ఏం చేయొచ్చు అనమాట. నేను దాన్ని అది శాండ్విచ్ చేస్తారు మా వాళ్ళు, శాండ్విచ్ లాగా చేసుకుంటారు. క్రీమ్ అవి వేరే పూసుకొని బట్టరు వేరే అవి పోసుకొని చేసుకుంటారు. నేను ఇది పెట్టి చేస్తున్నాను అనమాట. రెడీ అయిందండి అవకాడో టోస్టర్ రెడీ అయింది. ఒక క్రొసాంటు ఒక అదనమాట. టేస్ట్ చేస్తున్నా, సూపర్ అండి. Bye bye.